పేరు doctor Srinivas Yadav, school assistant. ఆ ఎగ్జామ్ రాసే వారికి నా యొక్క వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. సోషల్ social studies exam రాసే వాళ్ళకు టోటల్ ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉంటుంది. ఆ ఫార్టీ ఫోర్ మార్క్స్ కూడా టోటల్లీ ఫోర్ సబ్జెక్ట్స్ నుండి వస్తాయి. First geography, second history, third civics, fourth economics. ఈ ఫోర్ సబ్జెక్ట్స్ కూడా మీకు జనరల్ స్టడీస్లో కూడా యూజ్ అవుతుంటాయి. ఈ సబ్జెక్ట్ని తరోగా స్టడీ చేస్తే మీకు డబల్ బొనాజా లాగా ఉంటుంది. మీకు జనరల్ స్టడీస్లో కవర్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ మీకు ఈ సబ్జెక్ట్లో కూడా కవర్ అవుతున్నాయి. సో జాగ్రఫీ కనుక మీరు చూసుకుంటే there are two areas. World geography చూసుకోవాలి. The second part is the Indian geography. Indian జాగ్రఫీలో apart from that Telangana geography కూడా చూసుకోవాలి. గ్రాఫ్ని ఎలా చూడాలి, ఫర్ ఎగ్జాంపుల్ సే యూరోపియన్లో ఏ కంట్రీ ఎక్కడ ఉంటుంది, ఆ లొకేషన్ మనం ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్లో చదువుతూ ఉంటాం. ఆ ఏరియాస్లో నుంచి కూడా ఒక క్వశ్చన్ అడగ అడగడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఫిఫ్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు కూడా ప్రతి ఒక్క టాపిక్ని చాలా కేర్ఫుల్గా స్టడీ చేయాలి. For example say solar system కానీ, next earth layers, earth layers అంటే ఎలా ఉన్న క్రస్ట్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, సో మౌంటైన్స్ అండ్ ప్లాట్యూస్ మనది ఎలా ఉంటుంది, మన ఫుడ్ ఫుడ్ కూడా, ఫుడ్ అంటే మనం తినే ఫుడ్ ఎలా ఉంటుంది, అగ్రికల్చర్ అవుట్పుట్ ఎలా ఉంటుంది, అదన్నీ కూడా కొంచెం చూసుకోవాలి. ఇక్కడ రీసెంట్గా ఒక వాల్కనో వచ్చింది, ఏ ఊర్లో ఎక్కడ వాల్కనో వచ్చింది, అది కూడా మనం లేటెస్ట్ అప్డేట్స్ కూడా మన దగ్గర పెట్టుకోవాలి, పెట్టుకుని ఉండాలి. ఎకనామిక్స్ వచ్చేసరికి Indian economics, world economics, Telangana economics కూడా మనం చూసుకోవాలి. మనం డే టు డే అప్డేట్స్గా ఇండియన్ ఎకానమీని తరువుగా స్టడీ చేయాలి. Next coming to civics, civics rights గురించి తరువుగా స్టడీ చేయాలి. కాన్స్టిట్యూషన్ని బాగా స్టడీ చేయాలి. పంచాయత్ రాజ్ సంబంధించినవి కూడా కొంచెం స్టడీగా తరువుగా స్టడీ చేయాలి. మనం ఏంటంటే ఓన్లీ సివిల్ రైట్స్ తర్వాత మనం చెక్ చేసుకునే జనరల్గా ఏంటంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్తో ఆగిపోతారు civics. But apart from that even దాంట్లో గ్రామ పంచాయతీ కానీ లోకల్ బాడీస్ని కూడా తరువుగా స్టడీ చేయాలి. అక్కడ కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా మనం తెలంగాణ తీసుకుంటే బతుకమ్మ ఫెస్టివల్ ఉందనుకోండి, మన మన స్టేట్ ఫెస్టివల్. స్టేట్ ఫెస్టివల్ పైన minimum two to three questions అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బతుకమ్మ పువ్వులు, మన స్టేట్ ఫ్లవర్ ఏంటి, స్టేట్ బర్డ్ ఏంటి, ఇలాంటివన్నీ జనరల్గా అనిపిస్తుంటుంది. కానీ ఈ సోషల్లో అది ఇంపార్టెంట్ థింగ్. ఫెస్టివల్స్ ఎక్కడెక్కడ ఏం ఫెస్టివల్స్ చేస్తుంటారు, ఏం డ్యాన్సెస్ ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా కొంచెం ఫోకస్ చేయాలి. Apart from that even currencies, country యొక్క నేషన్ యొక్క క్యాపిటల్ సిటీస్ కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి లేటెస్ట్గా, అవన్నీ కూడా చూసుకోవాలి, లేటెస్ట్ ఇష్యూస్ని చూసుకోవాలి. Thank you everybody, thank you, all the best.